మీ అందరికీ ముందుగా నా వందనాలు. ఈరోజు స్త్రీల ఆదివారానికి వచ్చిన అందరికీ మా స్త్రీల సమాజం తరఫున మీ అందరికీ వందనాలు. మొదటిగా
ఇదిగో పట్టుకో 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 సార్, పట్టుకో.
వాక్య సందేశం తెలిపిన పాస్టర్ గారికి, పాస్టర్ గారికి, సిఐ గారికి,
నేను నాకు ఎందుకు ఇచ్చావు మరి? పట్టుకో
ఆ షర్మిల దానికి ఇవ్వు.
సిఆర్
పట్టుకో, నేను అసలు ఊరుకోను.
మా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఏ షర్మిల పట్టుకో.
వద్దు, పట్టుకో, నేను పట్టుకోను. నాకు ఎవరికి ఇచ్చుకున్నా నీకెందుకు, నాకెందుకు?
షర్మిలని పట్టుకోమని.
పట్టుకో, యా పట్టుకో.
రెండు వందల పది.
మోస్తా తిరుగు, మోస్తా తిరుగు.
ఆ. ఏ
డబ్బులు ఇవ్వాలి.
ఆ, నిన్ను కదా.
పాస్టర్ గారికి, వాక్య సందేశాన్ని అందించిన పరమజ్యోతి అమ్మ గారికి హృదయపూర్వకమైన స్త్రీల సమాజం తరపు నుంచి వందనాలు తెలియజేస్తున్నాం.
నువ్వేమో అలా చూడు, ఇలా చూడు.
అలాగే సంఘ సిఆర్ గారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. సిఆర్ఎం గారు కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు స్త్రీల సమాజం తరపు నుంచి చెప్తున్నాం.
ఎవరు ఏంటి?
ప్రారంభ ప్రార్థన పిడకాల శాంతమ్మ గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. క్వైర్ పాటలు పాడిన స్త్రీల సమాజం వారికి స్త్రీల సమాజం తరపు నుంచి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆరాధన క్రమం జరిపించిన పిడకాల సూర్యప్రభ గారికి, కొయ్య రత్నకుమారి గారికి స్త్రీల సమాజం తరపు నుంచి ప్రేమపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బైబిల్ పాఠాలు చదివినటువంటి దారం కవిత గారికి, పిడకాల ప్రత్యేక పాట పాడినటువంటి విజయ విజయ్ గారికి, బైబిల్ పాఠం చదివినటువంటి మాటలు రజనీ గారికి, ప్రత్యేక పాట పాడినటువంటి పిట్ట గ్రేసమ్ గారికి, సువార్త పాఠం చదివినటువంటి గూడపాటి కుమారి గారికి స్త్రీల సమాజం తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
లేక ఫోన్ అంటే ఇవ్వి. ఆగలే.
అపోస్తల విశ్వాస ప్రమాణం చదివినటువంటి పొడపాటి శ్యామల గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. పది ఆజ్ఞలు చదివినటువంటి పాలపర్తి ఎస్తేర్ రాణి గారికి, పొడపాటి రత్నమణి గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. స్త్రీల సమాజం వారికి యుక్తమైన కూర్పులో సాంగ్ పాడినటువంటి స్త్రీల సమాజం వారందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. వాక్య సందేశం కొరకు ప్రార్థన చేసినటువంటి గోట్ల రాజకుమారి గారికి స్త్రీల సమాజం తరపు నుంచి వందనాలు. కృతజ్ఞత కానుకలు ప్రార్థన చేసినటువంటి బొడ్డుపల్లి ప్రియ గారికి ధన్యవాదాలు.
ఏ
సంఘ కానుకలు పాట పాడినటువంటి మువ్వల రమ్య గారికి, సంఘ కానుకలు పట్టడం గోడి సరోజ
ఇంకా కిటి.
వెళ్తావా?
గారికి, పొడపాటి శాంతకుమారి గారు, గోట్ల ప్రిస్కిల్ల గారికి,
తీగే
ఏ ఇలా ఇలా ఒకటి కన్ఫ్యూజ్గా ఉంది, ఇది ఎంతో తెలీదు.
వీళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు స్త్రీల సమాజం తరపు నుంచి తెలియజేస్తున్నాం.
అక్క
సంఘ కానుకలు ప్రార్థన చేసినటువంటి కర్తాని లూదియమ్మ గారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు.
ఒకటి నూట పది అనుకుని వేసేసాను. మొత్తం అలా అయితే పన్నెండు ఇరవై రూపాయలు. అర్థమైందా?
ఏదో ఒకసారి చూపించి
అలాగే ఉద్యోగం ప్రార్థన చేసినటువంటి
అదండి పట్టేస్తాను
చూపించాను కానీ కన్ఫ్యూజన్ ఉందండి.
జి మార్తమ్మ గారు, సూరిశెట్టి సుధా గారు, గోడి రమ్య గారు, గూడపాటి అశ్విని గారు, గోడి శాంతకుమారి గారు,
అదే అది ఎలా రాలే, ఇది ఎంతో తెలియదు, ఇది ఒకటే, ఇది ఒకటే కన్ఫ్యూజ్.
గూడపాటి సరోజిని గారు, గోడి శాంతకుమారి గారు, పుట్టిరెడ్డి జీవకుమారి గారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలను తెలియజేస్తున్నాం.
మధ్య మన గిఫ్ట్ పాడు.
గ్రీటింగ్స్ అందించినటువంటి సిఐ చంద్రశేఖర్ గారికి, డెలిగేట్ పొడపాటి లాజర్ గారికి,
మధుసనియా నించుంటుందంట.
పిసిసి Pidakala Moses Joseph Raj గారికి, సెక్రటరీ గారు Pidakala Moses గారు, అలాగే బేతాళ బేతాళ సబిత గారికి స్త్రీల సమాజం తరపు నుంచి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి ముందుగా జీసస్కి నేను thanks చెప్తున్నాను.
మొహం కనిపించలేదు.
అలాగే thank you all of you.
బొబ్బస్ కమందా.
అలాగే పళ్ళు పలహారం పెట్టినటువంటి పొడపాటి చంద్రకాంతం గారికి
మధుసనియా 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 మొహం కనిపించలేదు.
మీ అందరికీ కూడా వందనాలు.
అక్కడికి వెళ్తాను.
అలాగే పాస్టర్ గారికి సన్మానం నిమిత్తము ఫోటోషూట్ చేయించిన చేయించిన వారి పేర్లు చదవబడతాయి. ఒకటి ఫస్ట్ మౌనిక గారికి, శ్యామల గారికి, ప్రమిళ గారికి, సుధా గారికి, అశ్విని గారికి స్త్రీల సమాజం తరపు నుంచి వందనాలు తెలియజేస్తున్నాం.
మధుసన్యా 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 అక్కడికి వెళ్తానన్యా, కనిపించలేదు మొహం.
అలాగే కీబోర్డ్ ప్లేయర్ వారికి స్త్రీల సమాజం తరపు నుంచి హృదయపూర్వకమైన వందనాలు. అలాగే సౌండ్ సిస్టమ్ ప్లే చేసినటువంటి చిక్రీకి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కీబోర్డ్ ప్లేయర్ ఆర్కెస్ట్రా వారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే సిఐ గారు, పాస్టర్ గారు కూడా మా స్త్రీల సమాజం వారికి పాటలు నేర్పించడానికి ప్రతిరోజు వచ్చారు. వాళ్ళకు కూడా మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. మీరు మాకు చాలా సపోర్ట్ చేస్తారు పాస్టర్ గారు. సిఐ గారు అయితే ఒకరోజే వచ్చారు, కానీ బ్యాక్ నుండి మాకు సపోర్ట్ ఇచ్చారు. దానికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ సపోర్ట్తోనే మేము నేర్చుకున్నాం కనుక మరొకసారి స్త్రీల సమాజం తరపు నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఇంకెవరి పేర్లైనా మర్చినట్లయితే కనుక దయచేసి క్షమించండి.
పలారం పలారం పంచి పెట్టబోయేలు కూడా చెప్పింది.
పలహారం పంచిపెట్టేవారు పేర్లు కూడా చదువుతాను. కంపాకల భాగ్యం గారు, నల్లి సువర్ణ గారు, ప్రాట్నాల సోనియ గారు, పేటపూడి ఆశీర్వాదం గారు కూడా స్త్రీల సమాజం తరపు నుంచి మరొకసారి హృదయపూర్వక వందనాలు. అలాగే అలాగే ప్రత్యేక పాట పాడినటువంటి కొయ్య భారతి గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఇంకెవరి పేర్లైనా మర్చిపోయినట్లయితే కనుక దయచేసి క్షమించండి క్షమించండి. అలాగే పల స్త్రీల సమాజం వారిని ప్రేమించి పలహారం తీసుకొచ్చిన వారు ఉన్నారు. వారి పేర్లు కూడా చదవబడితే దయచేసి గమనించి గమనించవలసిందిగా మనం చేస్తున్నాం. పిడకాల నిషా గారు, పిడకాల రాజ్యలక్ష్మి గారు స్త్రీల సమాజం వారిని ప్రేమించి పలహారం తీసుకొచ్చి ఉన్నారు. అలాగే పిడకాల రూతమ్మ గారు, పిడకాల యేసురత్నం గారి జ్ఞాపకార్థం పిడకాల అబ్రహాం గారు స్త్రీల సమాజం వారిని ప్రేమించి పలహారం తీసుకొచ్చి ఉన్నారు.
మధుసన్యా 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 మధుసన్యా
అలాగే స్త్రీ సమాజం వారిని ప్రేమించి యూత్ వారు వాళ్ళు కూడా పలహారం తీసుకొచ్చారు. అలాగే మీ చేతిలో ఉన్నటువంటి సాంగ్స్ షీట్లు కూడా పాంప్లెట్స్ వాళ్ళు పిడకల విన్స్టన్ మోజెస్ గారు కుమారుడు కుమార్తె పిడకాల మను, పిడకాల మనీష గారు వాళ్ళ సహకారంతోనూ ఇవి చేయించడం జరిగింది వాళ్ళ కొరకు.
మధు మధుసన్యా అక్కడికి వెళ్తే మొహం కనిపిస్తల్లా. ఎన్నా అక్కడికే మొహం కనిపిస్తల్లా.
అలాగే ఈ బెలూన్ డెకరేషన్స్కి కొక్కిరిగడ్డ జీవకుమారి గారు స్పాన్సర్ చేశారు వాళ్ళ కుటుంబం కొరకు. అలాగే చిక్వి కూడా దీనికి ఏమి తీసుకోకుండా మనకి స్త్రీ సమాజాన్ని ప్రేమించి వాళ్ళు స్పాన్సర్ చేశారు కాబట్టి వాళ్ళ కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. అలాగే స్త్రీ సమాజం తరపు నుంచి ప్రత్యేకమైన వందనాలు వాళ్ళ కుటుంబానికి చెప్తున్నాం. సంఘ పెద్దలందరికీ కూడా స్త్రీ సమాజం తరపు నుంచి మీ అందరికీ వందనాలు. టైం చాలా అయినప్పటికీ కూడా మీరు అందరూ చాలా ఓపికగా కూర్చున్నందుకు మరొకసారి మీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you so much. Thank you all of you.
Pastor గారికి శుభాకాంక్షలు చెప్పేసి.